న్యాయ వ్యవస్థను భయపెట్టేలా రాజకీయ పక్షపాతంతో వ్యవహరిస్తూ సెక్యులరిజం పేరుతో న్యాయమూర్తులపై దాడులు జరుగుతున్నాయని AP deputy CM Janasena party అధ్యక్షుడు pawankalyan అన్నారు. హిందూ విశ్వాసాలకు అనుకూలంగా తీర్పిచ్చిన హైకోర్టు న్యాయమూర్తిపై అభిశంసన పిటిషన్కు ప్రయత్నించడం తీవ్ర ఆందోళన కలిగించే విషయమని ఆయన పేర్కొన్నారు. హిందూ విశ్వాసాలను, ఆచారాలను పాటించడం రాజ్యాంగం ప్రకారం హిందూ సమాజం హక్కు. దాన్ని కాపాడేలా తీర్పిచ్చిన ఒక న్యాయమూర్తి అభిశంసనకు 120 మంది ఇండియా కూటమి ఎంపీలు డీఎంకే నాయకత్వంలో పిలుపునివ్వడాన్ని ఏమనాలి? కొన్ని రాజకీయ పార్టీలు ఎందుకు అంతటి తీవ్రమైన చర్యలకు దిగుతున్నాయి? ఇది కోర్టులను బలవంతంగా మౌనం వహించేలా చేసే కుట్ర కాదా? ఇది సూడో సెక్యులరిజం కాదా అని AP deputy CM Pawan Kalyan ప్రశ్నించారు. ఈ పరిస్థితుల్లో సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు తక్షణమే ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. ఈ మేరకు pawankalyan ఎక్స్లో పోస్ట్ చేశారు. తమిళనాడులోని తిరుపరకుండ్రం కొండపైనున్న దీపస్తంభంపై కార్తీక దీపాన్ని వెలిగించే విషయమై అక్కడి దర్గా కమిటీకి, సుబ్రహ్మణ్య స్వామి ఆలయ కమిటీకి ఏర్పడిన వివాదంలో మద్రాస్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ జిఆర్ స్వామినాథన్ ఇటీవల తీర్పునిచ్చారు. పరిమిత సంఖ్యలో వెళ్లి దీపం వెలిగించవచ్చంటూ ఆదేశాలివ్వగా తమిళనాడు ప్రభుత్వం తదనుగుణంగా ఏర్పాట్లు చేయలేదు. తాజాగా మంగళవారం డీఎంకే నేతృత్వంలో ఇండియా కూటమి ఎంపీలు లోక్సభ స్పీకర్ ఓం బిర్లాను కలిసి జస్టిస్ స్వామినాథన్పై అభిశంసన తీర్మానం ప్రవేశపెట్టాలంటూ లేఖ అందించారు. దీనిపై ఉప ముఖ్యమంత్రి pawankalyan స్పందించారు. శబరిమల ఆలయంలో శతాబ్దాలుగా కొనసాగుతున్న సాంప్రదాయాన్ని సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం మార్చినప్పుడు దేశవ్యాప్తంగా తీవ్ర నిరసనలు వెలువడ్డాయని pawankalyan గుర్తు చేశారు. ఆ తీర్పు వల్ల సామాజిక అశాంతి చెలరేగినా అప్పట్లో ఏ న్యాయమూర్తి పైన అభిశంసన ప్రతిపాదన తీసుకురాలేదని తెలిపారు. కేవలం తీర్పుపై న్యాయపరమైన పునఃపరిశీలన మాత్రమే జరిగిందని పేర్కొన్నారు. అలాగే ఓ మాజీ సీజేఐ హిందూ భక్తుల విశ్వాసాన్ని కించపరిచేలా చేసిన వ్యాఖ్యలపై కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదన్నారు. అదే ఆ మాజీ సీజేఐపై న్యాయవాది విమర్శలు చేస్తే మాత్రం అన్ని రాజకీయ పార్టీలు ఖండించాయని తెలిపారు. ఇలాంటి సందర్భాల్లో ఎలాంటి చర్యలు తీసుకొని రాజకీయ పార్టీలు ఇప్పుడు హిందూ ఆలయానికి చెందిన భూమిలో దీపం వెలిగించడం, సాంప్రదాయాలను పాటించడం భక్తుల హక్కు అని తీర్పిచ్చిన మద్రాసు హైకోర్టు న్యాయమూర్తిని లక్ష్యంగా చేసుకున్నారని మండిపడ్డారు. ఆ తీర్పునకు ప్రతిగా డీఎంకే నేతృత్వంలోని ఇండియా కూటమి ఎంపీలు 120 మందికి పైగా న్యాయమూర్తి అభిశంసనకు నోటీసులు ఇవ్వడం రాజకీయ బెదిరింపులేనని స్పష్టం చేశారు. భారత రాజ్యాంగం ప్రకారం న్యాయమూర్తిని తొలగించాలంటే సాక్ష్యాలతో నిర్ధారిత దుర్వినియోగం లేదా అశక్తత అవసరమని pawankalyan స్పష్టం చేశారు. కేవలం ఒక తీర్పు నచ్చలేదన్న కారణంతో ఇంపీచ్మెంట్ నోటీసులు ఇవ్వడం రాజకీయ బెదిరింపేనని అన్నారు. హిందూ సాంప్రదాయాలు, విశ్వాసాలపై కేసుల్లో తీర్పులిచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండాలన్న సందేశాన్ని పంపే ప్రయత్నమే ఇదని ఆయన వ్యాఖ్యానించారు. ఈ పరిణామాలు న్యాయ వ్యవస్థ స్వతంత్రతకు ముప్పుగా మారుతున్నాయని pawankalyan అన్నారు. రాజకీయ పక్షపాతం లేకుండా న్యాయ వ్యవస్థ స్వతంత్రంగా పనిచేయాలంటే సంస్థాగత మద్దతు అవసరమని అభిప్రాయపడ్డారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఆలయ వ్యవహారాలను భక్తులే స్వయంగా నిర్వహించుకునేలా సనాతన ధర్మ రక్షణ బోర్డు ఏర్పాటు అవసరమని స్పష్టం చేశారు. రాజకీయ జోక్యం లేకుండా మతపరమైన వ్యవహారాలు శాంతియుతంగా సాగేందుకు ఇది దోహదపడుతుందని తెలిపారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సంతోష్ లైవ్ లో అందిస్తారు. Santosh.
Yes, good morning Monica. ఇక ఏదైతే Deputy CM Pawan Kalyan ఇటీవలే తమిళనాడులో ఒక తీర్పు వచ్చినటువంటి నేపథ్యంలోనే దానికి సంబంధించి చేస్తున్నటువంటి రాజకీయ కుట్రలో భాగంగా అయితే కనుక pawankalyan స్పందించడం కూడా జరుగుతూ ఉంది. ఏదైతే తమిళనాడులోని ఒక కొండపైన దీపస్తంభంపై కార్తీక దీపాన్ని వెలిగించేటువంటి నేపథ్యంలోనే అక్కడ ఉన్నటువంటి దర్గా కమిటీకి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ కమిటీకి అయితే కనుక జరిగినటువంటి చిన్న ఘర్షణలో భాగంగా ఆ వివాదం అనేది కూడా హైకోర్టు వరకు వెళ్ళడం, దానికి సంబంధించి అనుగుణంగా ఏదైతే హిందూ సాంప్రదాయాలకు అనుగుణంగా కూడా పరిమిత సంఖ్యలో వెళ్ళి ఆ కార్తీక దీపాన్ని వెలిగించాలి అంటూ కూడా ఇచ్చినటువంటి తీర్పు చూసుకున్నట్లయితే కనుక అక్కడ ఉన్నటువంటి తమిళనాడు ప్రభుత్వం దానికి సంబంధించి ఏర్పాట్లు చేయకపోవడం పట్ల అయితే కనుక తీవ్ర హిందూ మనోభావాలకి, భక్తుల సాంప్రదాయాలకి అయితే కనుక దెబ్బతినేలాగా వాటిల్లినటువంటి పరిస్థితులపై కూడా pawankalyan స్పందించడం కూడా జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఏదైతే లోక్సభ స్పీకర్ ఓం బిర్లాని కలిసి అక్కడ ఉన్నటువంటి ఇండియా కూటమి ఎంపీలు అయితే కనుక వెళ్ళి కలిసి ఆ యొక్క తీర్పుకు అనుగుణంగా ఇచ్చినటువంటి జస్టిస్ స్వామినాథన్కి అయితే కనుక తీర్మానం పెట్టాలి అంటూ కూడా, అభిశంసన తీర్మానం ఇవ్వాలి అంటూ కూడా ఒక లేఖనివ్వడం అయితే కనుక దారుణంగా ఉన్నాయి. అదేవిధంగా ఒక ఏదైతే రాజ్యాంగ ప్రకారం కూడా హిందూ వ్యవస్థకు ఉన్నటువంటి ఏవైతే హక్కులు ఉంటాయో దానికి సంబంధించి భంగం కలిగించేలాగా ఇటువంటి లేఖలు ఇవ్వడం ఇది రాజకీయ కుట్ర కోణాలకి దారితీస్తుంది అంటూ కూడా pawankalyan అయితే కనుక తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితులు. ఎందుకంటే ఇటువంటి హిందూ సంబంధించినటువంటి ధార్మిక కార్యక్రమాలకి సంబంధించి అనుకూలంగా వస్తే మాత్రం ఎందుకు ఇలా రాజకీయ కుట్ర కోణాలకి పాల్పడతా ఉన్నారు? అదే వ్యతిరేక తీర్పు వస్తే మాత్రం ఆ గతంలో చూసుకున్నట్లయితే కానీ హిందూ ధార్మికకి సంబంధించినటువంటి ఒక వ్యతిరేకంగా తీర్పు రావడం, దానికి సంబంధించి ఒక న్యాయవాది అనేది కూడా ప్రశ్నించడం, విమర్శలు చేసినప్పుడు కూడా ఆ న్యాయవాదిపై కూడా విమర్శలకు ఎగబడ్డారే కానీ అక్కడ ఉన్నటువంటి ఆ తీర్పుకి మాత్రం ఎటువంటి స్పందన అనేది లేదు. దీనిపై కూడా తీవ్ర స్థాయిలో అయితే కనుక పవన్ Kalyan దీని పట్ల అయితే కనుక వ్యతిరేకించడం కూడా జరుగుతుంది.
Right
ఏదేమైనప్పటికీ చూసుకున్నట్లయితే కనుక దీనికి సంబంధించి ఇప్పుడు పూర్తి స్థాయిలో ఒక హిందూ ధార్మిక పరిరక్షణ బోర్డు అనేది ఏర్పాటు చేసి ఇటువంటి వాటికి చెక్ పెట్టచ్చు అంటూ కూడా ఇటు pawankalyan అయితే చెప్తున్నటువంటి పరిస్థితులు అయితే కనపడతా ఉన్నాయి Mounika.
right Santosh, thank you.